హాయ్ అండి, welcome to home food cooking channel. నేను మీ శేషుని. ఇవాళ మన రెసిపీ ఏంటనుకున్నారు? చింత చిగురు పప్పు అండి. ఈ వేసవకాలం స్పెషల్ కదా, అది చేయబోతున్నాను. ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా కుక్కర్ పెట్టుకున్నాం కదండి. కందిపప్పు గ్లాస్ కందిపప్పు తీసుకున్నానండి. దీన్ని ముందుగా మనం కొంచెం దోరగా వేపుకోవాలి. పప్పు వేపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. వేపడం అంటే రోస్ట్గా వేపుకోకూడదు, అలా అని ఎక్కువగా వేపుతారండి ఉడకదు పప్పు. కొద్దిగా స్మెల్ వచ్చే వరకు వేపుకోవాలండి. పప్పు కొంచెం దోరగా వేగాలండి, మంచి స్మెల్ వస్తుంది అనమాట. పప్పు కూడా వేగిన పప్పు టేస్ట్ కూడా వస్తుందండి. ఇది వరకు కందులు ఇసురుకొని వేపుకొని ఇసురుకునేవారండి. ఆ పప్పు చాలా రుచిగా ఉండేది. ఇప్పుడు మనం కొట్టులో కొనుక్కొచ్చిన పప్పు అసలు వేపుకోవట్లేదు కదండి, కానీ వేపు వండుకున్న పప్పు చాలా రుచిగా ఉంటుంది అనమాట. మంచి స్మెల్ వస్తుందండి. ఇదిగో చూసారండి, ఇలా ఎగితే చాలు అనమాట. ఎంతకన్నా రోస్ట్గా వేపుకోకూడదు. ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసేసుకుందామండి. ఒకసారి కడిగిన తర్వాత స్టవ్ ఆపేస్తున్నానండి. ఈ వాటర్ నీట్గా కడిగేసిన తర్వాత మళ్ళీ మనం వాటర్ వేసుకుందాం. చింత చిగురండి, ఇందులో మనం కొంచెం ముదురుగా ఉన్నవి ఏమన్నా ఉంటే తీసేసి, చిన్న చిన్న పుల్లలు లాంటివి ఉంటాయండి, ఇలాంటి ఆకులు గట్టా తీసేసుకోవాలండి. ఇది ముదురు ఆకులు పనికిరావు అనమాట. ఇలా లేతగా ఉన్న కూర మొత్తం మనం నీట్గా చూసుకుని శుభ్రం చేసేసుకుంటానండి. పప్పు కడిగేస్తాను కదండి, ఓ 2 గ్లాసులు వాటర్ తీసుకుంటాను. పప్పు తీసుకున్నాను కదండి, 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఇదిగోండి, కొంతమంది నలిపి వేస్తారండి, కానీ నేను ఇలాగా నీట్గా చూసుకొని పప్పులో ఈ చింత చిగురు అనేది యాడ్ చేసేస్తున్నానండి. ఈ చింత చిగురు ఈ గ్లాస్ పప్పుకి సరిపోద్ది అనమాట. ఇలా చీలికల కింద చీల్చండి. ఇదిగోండి, పచ్చిమిర్చి కూడా ఇలా చీలికగా చీల్చుకొని ఓ 10 పచ్చిమిర్చి అండి, ఇవి వేసేస్తున్నాను. మనం ఇలాగా చింత చిగురిని పప్పుని కలిపేసుకొని కుక్కర్ పెట్టేసుకోవడమేనండి. చాలా మంది కుక్కరు పెట్టే ముందే అన్ని పసుపు అన్ని వేసి కారం వేసేస్తారండి. నేను అలా వేయను. అలా వేస్తే కుక్కర్ విజిల్ వచ్చే ముందు స్మెల్ వస్తుంది అనమాట అండి. అలా వేయకుండా మనం పప్పు ఉడికిన తర్వాత వేసుకుంటే చాలా బాగుంటుందండి. 3 విజిల్స్ వస్తే పప్పు ఉడికిపోద్దండి. స్టవ్ ఆన్ చేస్తున్నా. పప్పు ఉడికిపోయిందండి, విజిల్ తీసేసాను. ఇలా ఉడికింది కదండి. ఇప్పుడు మనం ఇందులో స్టవ్ ఆన్ చేస్తున్నా. కుక్కర్ విజిల్ తీసేసాం కదండి. ఇప్పుడు 1 స్పూన్ కారం, 1 టీ స్పూన్ పసుపు, 2 పచ్చి కరివేపాకు రెబ్బలు, సాల్ట్ అండి 1 స్పూన్ వేస్తున్నా. ఒక 2-3 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుందండి పప్పు. తాలింపుకి అరేంజ్ చేసుకుందామండి. తాలింపు వేసుకుందామండి. తాలింపుకి ఓ 4 ఎండుమిర్చి, ఒక టీ స్పూను ఆవాలండి, ఒక టీ స్పూను జీలకర్ర, పచ్చెనపప్పు మినప్పప్పు ఒక స్పూను, ఒక 7-8 ఎల్లుల్లిపాయలండి, ఇదిగోండి 4 కరివేపాకు రెబ్బలు. ఇవి తాలింపు వేసేసుకుందామండి. ఒక 2 స్పూన్లకి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేయడంగానే మనం అందులో వెల్లుల్లిపాయ వేసాను. ఇప్పుడు ఉన్నవి ఈ తాలింపు అంతా కూడా వేసేసుకోవడమేనండి. ఇలా తాలింపు వేగేలోపు, తాలింపు వేగిపోయింది కదండి, కరివేపాకు వేసుకుందాం. తాలింపు ఉడికేటప్పుడు వేసుకుంటే చాలా ఈ ఫ్లేవర్ అంతా పప్పుకు బట్టి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే పప్పు ఉడికేటప్పుడే మనం తాలింపు వేసుకోవాలి, దింపేసి పక్కన పెట్టి చల్లారిన తర్వాత కాదు. ఇలా పప్పు ఉడుకుతున్నప్పుడే ఇంకా లాస్ట్ కదండి, మనం దింపేస్తాం కదా టేస్ట్ చూసుకుని. ఇలా తాలింపు అనేది అందులో పోసేసుకుని ఒక్క నిమిషం పాటు అలా ఉడకనిస్తేనండి సాంబార్ అయినా పప్పు ఏదైనా సరే పప్పు అనేది టేస్ట్ రావాలంటే మనం ఇదిగోండి నేను వేసినట్టు మీరు తాలింపు ఇలా వేసుకోండి. తాలింపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. పప్పు అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎండాకాలం మనకి స్పెషల్ అండి చింత చిగురు పప్పు అంటే చాలా బాగుంటది. చూసారండి ఎంత బాగా వచ్చిందో. అంటే మనం వేపుకున్నాం కదండి పప్పుని, పప్పు వేపుకోబట్టి చక్కగా బద్దకి చక్కగా ఉడికిన పప్పు ఉడికినట్టు మనకు తెలుస్తుంది అనమాట. ఇవి మధ్యన అసలు పప్పు వేస్తే కుక్కర్లో మేగడైపోయి చివిడిపోద్దండి, మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా మనం వెనకట చక్కగా పొయ్యి మీద వండుకున్న పప్పులా వండాను చూసారా, వండాను. అలా వండుకుంటే చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. ఎక్కువగా ఉడకకుండా సమానంగా ఉడికింది అనమాట. పప్పుకు పప్పు ఉడికింది, టేస్ట్ టేస్ట్ ఉంటుందండి.
ఇలా చింత చిగురు పప్పు చేసుకొని వైట్ రైస్లో కొత్త ఆవకాయ కలుపుకుని తింటే ఉంటుందండి, సూపర్ అనమాట. ఇలా పప్పు ఆవకాయ నెయ్యి వేసుకుని తినడం ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి.